మాఘమాసం ఎప్పుడు వచ్చిందో అనుకుంటూ పాట పాడుకుంటూ వెళ్తాను.
అంటే
అయ్యో! మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యారండి.
వస్తా. అమ్మో ఇది
చేస్తున్నానని.
పిన్నికి ఈరోజు పుట్టి స్నానం కదా, నీళ్ళు మరబెడుతున్నాను.
నిన్న మొన్న చూసినట్టుంది.
నిన్న మొన్న చూసినట్టుంది, అప్పుడే తండ్రి నేర్చుకుంది.
ఈరోజు వీడియో వచ్చి తమ్ముడు చూస్తుంటే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది, నా పురిటి స్నానం అన్నమాట. సో 9 డేస్కి చేస్తారు, 11 డేస్కి చేస్తారు. పూర్విక టైంలో వచ్చి 9 డేస్కి చేశాను కాబట్టి ఇప్పుడు 9 డేస్కి పురిటి స్నానం చేపిస్తున్నారు. నాకు మా చిన్నదానికి ఈరోజు స్నానము. జనరల్గా ఈ రోజుల్లో ఎవరు పట్టించుకుంటున్నారు అక్క ఇవన్నీ అనుకోవచ్చు, కానీ పట్టించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం కాబట్టి పాటిస్తే మనకు కూడా చాలా మంచిది, ఫ్యూచర్లో కూడా మంచిగా ఉంటుంది. కొన్ని కొన్ని పాటిస్తూ ఉండాలి, ఎందుకులే లైట్ అని అనుకోకూడదు. దానివల్ల మనకి మంచిగా జరుగుతుంది కానీ చెడు అయితే జరగదు. సో ఈరోజు అంటే జనరల్గా హాస్పిటల్లో అయితే డైలీ స్నానం అది చేపించేస్తారు పాపకి. ఫస్ట్ 2 డేస్ చేపించారు చిన్నదానికి. సో మనకి కొన్ని ఆచారాలు ఉంటాయి కాబట్టి ఇంకా ఇలా ఇలా చేసుకోవాలి పురిటి స్నానాలు అనేది. ఈరోజు మా బుడ్డదానికి నాకు పురిటి స్నానము. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ అత్తమ్మ ఉన్నారు, ఈసారి కుదరలేదు రావడానికి. ఉండుంటే బాగుండేది, ప్రతిదీ దగ్గరుండి చెప్పేవారు. సో ఎందుకు చేస్తారు అనేది నాకు కూడా క్లారిటీగా తెలియదు, బట్ బాలింతరాలు చేస్తారు పురిటి స్నానం అనేది మాత్రం తెలుసు. ఈరోజు ఆ కార్యక్రమం ఉంటుంది మాకైతే.
ఎందుకేంటి బాలింద్రాలకు స్నానం చేస్తారు డెలివరీ అయ్యాక, అది ఫస్ట్ నుంచి నానవే.
సో ఈరోజు మంచిగా నలపెట్టి స్నానం చేస్తాము. ఎన్ని రోజులు ఉన్న మట్టి అంతా పోవాలి. రెడీ అయిపోయినాయి అన్నీ.
రెడీ చేస్తున్నాను.
ఆమె వస్తుందా?
రమ్మన్నా, 9:30 రమ్మన్నాను. ముందు ముందు పాపకు చేయించేసి తర్వాత నీకు.
ఫస్ట్
మత్తుగా పడుకుంటారు ఈరోజు.
వీళ్ళకి వేడి వేడి నీళ్ళతో స్నానం చేపిస్తే మంచిగా సాంబ్రాణి వేస్తే మత్తుగా పడుకుంటారు. ఎంత పడుకుంటే పిల్లలు నిద్రట్లో అంత ఎదుగుతారు అంటారు కదా. మా చిన్నదైతే పడుకొని ఉంది.
మంచిగా స్నానం చేసి ఇంకా పడుకుంటుంది.
ఇంకా మా పెద్దది లేచిందంటే దీన్ని పడుకోనివ్వదు అసలు. ఇది పడుకున్నప్పుడే అది ఎత్తుకుంటా అంటది.
అదొక ఆనందం.
లేవలేదు మేడం, లెగిస్తే పాట హడావిడి చేసేది. పూర్వీ
పడుకుంది.
పడుకుందా పెద్దనాన్నోటి పడుకున్నాడు వచ్చి.
ఈరోజు మా బావని చూపిస్తాను. అందరూ మీ బావ ఎక్కడ, మీ బావ ఎలా ఉంటాడు ఎలా ఉంటాడు అని అడుగుతారు ఎక్కువ.
తెలుసు కదా.
అంటే చాలామంది అడుగుతున్నారు, వీడియోస్లో ఎక్కువ కనిపించరు కదా బావ.
అంటే కొంతమంది చూసి ఉండరు, అందుకే అడిగారు.
ఈరోజు మా బావని కూడా చూపిస్తాను మీకు.
ఏం చేస్తున్నావు?
సాంబ్రాణి కొడుతున్నాను.
ఊరి నుంచి అట్టుకొచ్చావు మీ అమ్మాయి కోసం.
అక్కడైతే మంచిది ఉంటుందని తీసుకొచ్చాను. రెడీ చేసి పెట్టాను అనుకో, గొడవ ఉండదు కదా.
సరే.
ఏంటి ఇందా డైలాగ్ వేసావేంటి?
ఆ కాలు ఉంది కదా, కాలు దగ్గరికి వెళ్తాను అంటే నేను ఊపుతున్నాను అంటే కాలు దగ్గరికి వెళ్తే
కాదు, ఇంతకుముందు ఏదో డైలాగ్ వేసావేంటి?
బుజ్జికొండ.
అంతకుముందు ఏమన్నా?
బంగారు కొండ.
అంతకుముందు ఏమన్నా?
క్యూతి పై.
నిన్న మొన్న?
అదే అన్న బంగారు కొండ బుజ్జి తల్లి అని.
కాదు నా, అంతకుముందు ఏదన్నా తన్నుతుంది అనేదానికి నిన్న మొన్న చూసినట్టుంది.
నిన్న మొన్న చూసినట్టుంది, అప్పుడే తండ్రం నేర్చుకుంది.
అక్క కదా నీకు సినిమా చూపిస్తుంది నెక్స్ట్ చూడు ఇంకా.
నువ్వెందుకు?
సినిమా చూపిస్తుంది నీకు ఇంకా.
ఇప్పుడు చూపిస్తుంది కదా,
ఇంకా చూపిస్తుంది నెక్స్ట్ చూడు ఇంకా. కూర్చుంటే గుద్దు, నించుంటే గుద్దు, నీకు పడితే చూడు ఇంకా.
అదే నాకు తెలుసు.
ఓకే.
ఓ ఓ ఓ బుజ్జి కొండ బంగారు కొండ, ఏడవకు ఏడవకు, ఇప్పుడు ఏం కావాలి నీకు చెప్పు, ఏడు చెప్పి ఏడ్చు, రీజన్ లేకుండా ఏడవకు. ఎవరు ఏడమన్నారు? గుద్దుకుంటే గుద్దుకో, ఎవరు వద్దలే, గుద్దుకో తల్లి, అమ్మ గుద్దుకో గుద్దుకో, నీకు ఎంత కాలితే అంత గుద్దుకో తల్లి.
ఎవరికా చీర?
నీకే.
ఎవరిచ్చారు?
సాకలేవు.
ఎందుకు?
అదే కట్టు, ఈరోజు పురుడు నీళ్ళు కదా, ఈ చీర కట్టుకోవాలి నువ్వు.
కట్టుకుంటే మంచిదా?
చల్లదనం అంటారు.
బ్లౌజ్ మరి?
బ్లౌజ్ ఏదో ఒకటి వేసుకోవడమే.
అదేంటి చీర ఆవిడ ఇచ్చినాడు, బ్లౌజ్ కూడా ఆవిడదే కదా.
ఆవిడ సన్నగా ఉంటుందట, ఆ బ్లౌజ్ నీకు ఏం సరిపోద్ది?
అయినా కొంచెంసేపు వేసుకోవడానికే కదా.
ఏమో కుట్లు ఇప్పేస్తా ఒకవేళ తీసుకొస్తే.
కొత్తదా పాతదనుకో, కొత్తదనుకుంటే కొత్త ఇవ్వరేవో కదా.
కొత్తదేం కాదు, పాతదే. పాతదే, కొత్తదో తెలియదు, కొత్తదిలా ఉంది కదా.
అంటే పాత చీరలు ఇస్తారంటారు కదా,
ఆహా, వాళ్ళు కట్టుకున్నది మనం కట్టుకుంటే మంచిదంటారు పురుడు నీళ్ళ రోజునే.
అదే అంటున్నా. పురిటి స్నానం గురించి చెప్పలేదు.
పురిటి స్థానం అంటే నాకు తెలీదు. అంటే డెలివరీ అయింది కదా నీకు, మైలుతో సమానం అంటే పురుడు నీళ్ళ రోజుని ఆ మైలు పోవద్దని పురుడి స్థానం అంటారు.
మైలు ఉంటుంది కాబట్టి ఇన్ని రోజులు పురిటి స్నానం చేసినప్పుడు ఉన్న మైలు పోతుంది కాబట్టి పురిటి స్నానం అంటారు.
పోతుంది అంటారు.
అది చెప్పడానికి ఇన్ని
ఒక్కొక్కరు అయితే 9వ రోజు, ఒక్కొక్కరు అయితే 11వ రోజు చేస్తారు స్నానం.
చేస్తారు. నా కూతురు లేచింది మళ్ళా. ఆవిడ వస్తే బాగా టైం అయిపోతుంది. ఫస్ట్ దాన్ని చేపిస్తే నెక్స్ట్ నేను చేస్తాను కదా.
ముందు పాపకి చేయించుతారు.
మరి రమ్మని టైం అయిపోతుంది, అమ్మని ఫోన్ చేయమని ఆవిడకి.
ఫోన్ చేస్తుంది ఫోన్.
సాంబ్రాణి బొంకే ఈ బొగ్గులు రాజేస్తున్నాను. ఇగో
అయిపోయిందా టిఫిన్? అయిపోయిందా?
తింటున్నా.
తొందరగా తిను, నువ్వు స్నానం చేయాలి.
చేస్తుంది కదా.
ఆవిడ చేస్తుందిలే.
నలిగెట్టినాడు ఏడ్చిందా?
ఏడ్చింది.
నేను అందుకే లోపలికి వెళ్ళిపోయాను.
నాకు తెలిసి అర్థమైంది.
నలుగు పెడితే మంచిదే, ఒళ్ళు గట్టిపడుతుంది, కానీ ఏడుస్తూ ఉన్నప్పుడు చూడలేము, అందుకే లోపలికి వెళ్ళిపోయాను నేను.
కన్న తల్లి కదా.
ఆహా,
కన్న తల్లి కదా, చూడలేవు.
చిన్నది కదా అది, డేస్ బేబీ కదా. ఏడుస్తుందా నాన్న చెల్లి?
సరే తొందరగా తిను.
చేస్తున్నానని.
పిన్నికి ఈరోజు పుట్టి స్నానం కదా, నీళ్ళు మరబెడుతున్నాను.
ఏంటది? కరివేపాక?
కరివేపాక, యాపాకు, యాపాకు వేసి మరబెట్టాలి.
వేపాకు.
నువ్వేం చేస్తావు ఇప్పుడు? నీకు చిన్నప్పుడు అమ్మమ్మ అలాగే చేసింది పూర్విక.
కాదు మా, వెనకాల చేస్తే ఆపింది మా.
అలా అని కాదు, వాళ్ళకి ఏడుపు వస్తుంది కానీ తట్టుకుంటారు అంతే. ఎంత మసాజ్ చేస్తే వాళ్ళ స్కిన్ అంత గట్టిపడుతుంది.
నాలో
నీకు అలాగే చేస్తుంది అమ్మమ్మ.
ఈ బాత్రూమ్ తుడవలే.
ఆ చెల్లికి ఆ అక్క అమ్మకి స్నానం చేసి ఈవిడ కూడా స్నానం చేసి సాంబ్రాణి పొగ వేసుకుంటుంది.
ఎలా ఉంది పూర్వి?
ఏ పూర్వి బాగుందా?
బాగుంటది.
ఈవిడ కూడా సాంబ్రాణి పొగ వేయాలి.
ఏం చేస్తున్నావు నాని? అవి ఏంటవి?
ఇవి రాగులు.
అంటే ఏం చేస్తారు వాటితో?
చేటలు అయితే రాగులన్నా జొన్నలన్నా వడ్లన్నా వేసి పాపని ఇంట్లోనే పడుకోబెడతారు.
ఉమ్, ఉమ్హు.
ఇది ఎప్పటి నుంచో వచ్చిన ఆచారం. ఇది
ఏంటి మరి గుచ్చుకోవా అవి?
పైన క్లాత్ వేస్తాం.
ఉమ్హు. ఏమేమిటవి?
ఈ రాగులు రాగులు వేసుకోవచ్చు, సజ్జలు వేసుకోవచ్చు, వడ్లు వేసుకోవచ్చు.
ఉమ్.
పాపని తీసురమ్మా.
అన్నీ ఎర్రగైపోయింది కదా కుంకుడికాయ పడి.
బాగా.
ఎన్ని సంవత్సరాలు అయిందో కుంకుడికాయతో తలస్నానం చేసి.
ఎప్పుడో చిన్నప్పుడు చేయించాను, ఇప్పుడు అంటే షాంపూలు వచ్చినాయి కానీ.
వాళ్ళు బాగా చేయించారమ్మ స్నానం.
ఆహా, ఇన్నాళ్ళు కుంకుడుకాయ తోటి తల స్నానం చేయించుకోరు
నేను ఊర్లో ఉన్నప్పుడు కుంకుడికాయలే పెట్టుకునేదాన్ని. నా జుట్టు ఎలా అయిపోయేదంటే రాగి ఎంటుకలు ఉంటాయి చూసారా, ఒక రకంగా ఉంటే నా జుట్టుకి పేరు పెట్టేవారు. అంటే ఇంగ్లీష్ అమ్మాయిలా ఉండేదాన్ని. నా వీధిలో నేనే కొంచెం మంచిగా తెల్లగా ఉండేదాన్ని. జుట్టు కూడా ఒక రకంగా ఒక గోల్డెన్ కలర్లో ఉండేది, రాగి కలర్ లాగా. అందరూ అనేవారు ఇంగ్లీష్ అమ్మాయి ఇంగ్లీష్ అమ్మాయి అనేవారు. ఒకరోజు అర్ధరాత్రి ఏం కాదు, ఒక 8-9 ఆ టైంకి, అంటే ఊర్లో తొందరగా నిద్రపోయేవారు. నేను మా పిన్నిగారి ఇంటికి వెళ్ళి, ఒకటి కట్లం కూడా ఉంటుంది అక్కడ, కొంచెం భయం, అంటే భయం అన్నమాట, అమ్మవారు తిరుగుతారు అది ఇది అంటారు. ఆ భయం పోగొట్టుకోవడానికి నేను, అందరూ బయట మంచాలు వేసుకుని, ఉలక మంచాలు మడత మంచాలు ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని పడుకునేవారు. ఆ పిన్నిగారింటికి నుంచి మా ఇంటికి వెళ్ళడానికి ఆ భయం పోగొట్టుకోవడానికి నేను మాఘమాసం ఎప్పుడు వచ్చిందో అనుకుంటూ పాట పాడుకుంటూ వెళ్తాను.
అంటే దెయ్యాలు పారిపోవడానికా?
కాదుమా, అక్కడ అందరూ దెయ్యం వచ్చింది అనుకుని భయపడ్డారంట కదా.
ఓహో.
నెక్స్ట్ డే మార్నింగ్ డిస్కషన్ అన్నమాట. నేనేమో నా భయం పోగొట్టుకోవడం నేను పాట పాడుకుంటాను, నేనంటే ఎవరో దెయ్యం వచ్చింది దెయ్యం పిల్ల అనుకుని వాళ్ళు భయపడ్డారంట. సో అదొకటి గుర్తు నాకు నా హెయిర్ చూస్తే. ఓ నానా
ఓకే,
చిన్ని తల్లి లేచి, చీర బాగుంది కదా.
గోదానికి పెట్టుకో.
నేనైతే మా అత్తంలా ఉన్నానంట, మా పూర్విక అంటుంది ఇప్పుడు, నువ్వు నానమ్మలా ఉన్నావమ్మా అంట.
ఇలా రేసా.
శారీసే బాగున్నాయి పిన్ని నీకు. శారీసే బాగున్నాయి. నాని, పూర్వీ పుట్టినప్పుడు కూడా ఇవన్నీ చేసావా?
అప్పుడు కూడా ఇలాగే.
అప్పుడు మనకి ఛానల్ లేదు కదా, అప్పుడు కూడా ఇంకా యాక్చువల్ చెప్పాలంటే
అవును, అప్పుడు ఛానల్ లేదు.
అప్పుడు మేము కూడా ఇక్కడ లేం కదా.
ఈ బుడ్డదానికన్నా ఆ బుడ్డదానికి ఎక్కువ చేశాను.
అదేంటి కర్రీనా?
సరే, పిన్నికి పాలకూర.
ఏం కర్రీ? పాలకూర అంటే ఆక్రస్
పాలకూర కాదు, పాలకూర.
పాలకూర.
ఇప్పుడు నువ్వు పోపు అయిపోతున్నావు. పోపేనా?
పప్పులు వేయకూడదు పిన్నికి.
పోపు
పోపు అంటే వేరు.
ఏమంటారు అది?
నువ్వు పప్పులు అన్నావా పోపు అన్నావా?
అదే కరివేపాకు అవన్నీ వేస్తారు కదా.
అవి వేస్తున్నాను ఇంకో నూనె వేడెక్కింది.
వెల్లుల్లిపాయలు,
జీలకర్ర, ఎండుమిర్చి రెండే. కారం ఎక్కువ తినకూడదు కదా,
ఎండుమిర్చి, కరివేపాకు.
రెండే వేస్తాను. కారం ఎక్కువ తినకూడదు.
అయినా.
వేసే.
ఏంటది వేసావా?
శొంఠి పొడి
వేయి ముద్దలో కదా.
ఒక ముద్దలకే.
ఆగు.
ఒక ముద్దలో తినాలట.
అదే ఎందుకు మొన్న అమ్మ చేదుగుంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది మింగే మింగే అంటుంది. పొడి ముద్ద ఎట్లా మింగుతాము?
ఏముండదు, బాగానే ఉంటుంది. చేదేముండదు. ఫస్ట్ ముద్దలో తినాలి అలాగా.
చేదుంది, నువ్వు ఎక్కువ వేస్తావు.
కడుపు శుద్ధి అవుతుంది అని అంటారు. కడుపు శుద్ధి అవుతుంది అని అంటారు.
ఏం కూర? పాలకూర.
పాలకూర చేశాను.
నా కూతురు లేచేలోపు తినేయాలి, పాపం పడుకుంది.
వేస్తానుండు. ఇవాళ నేనే చేశాను కూర.
ములాగ్గా వేస్తావు ఆయిల్. ఎంత ఆయిల్ వేస్తావో నువ్వైతే.
వెల్లుల్లిపాయ గుడ్లు తిను.
పాలు పడతాయి అంటగా. చాలు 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 చాలు.
ఏంటి ఆయిల్ ఎంత తింటే అంత మంచిది. నడుము నొప్పి అది ఉండదు.
ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు వేయి.
వేస్తాను ఈ కూర అంతా నీకే.
నడునొప్పి ఉండడం కాదు, అంత ఆయిలా?
కూర అంతా నీకే కదా. ములగ్గా తిను, పొడి పొడిగా కాదు.
చాలు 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 చాలు.
ఉండు, వెల్లుల్లిపాయలు వేస్తుందనే.
ఎంత వేసావో. సో బాలింతరాలు కాబట్టి పత్తం కంపల్సరీ చేయాలి. ఎందుకంటే ముందు మనము ప్రెగ్నెన్సీ టైంలో తీసుకున్న ఫుడ్ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఆఫ్టర్ డెలివరీ అంటే నాకు C-సెక్షన్ అయింది కాబట్టి ఈ టైంలో మనం తీసుకున్న ఫుడ్ బట్టే మనకి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అంటే మనకి C-సెక్షన్ అయింది కాబట్టి బ్యాక్ పెయిన్ అది రాకుండా ఉంటుంది. సో నాకు పత్తం చేపిస్తున్నారు. పూరిక టైంలో కూడా నేను చేశాను.
అందుకే నాకు ప్రెగ్నెన్సీ టైంలో ఎలాంటి బ్యాక్ పెయిన్ లేదు. అంటే పొట్ట ముందుకు వచ్చినప్పుడు మాత్రం బ్యాక్ పెయిన్ వచ్చింది, కానీ అదర్వైజ్ నాకు ఈ 8 ఇయర్స్లో బ్యాక్ పెయిన్ అనేది లేదు. ఫుడ్ బాగా పనిచేసింది. పత్యం కంపల్సరీ చెయ్యండి, C section అయినా నార్మల్ అయినా కానీ మనకి ఫ్యూచర్లో మన పనులు మనం చేసుకోవడానికి బాగుంటుంది, ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటుంది. కొంచెం 6 మంత్స్ నోరు కట్టుడి చేసుకొని మంచిగా గానుగ నూనె చాలా మంచిది, అంటే బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. మెచ్యూర్ అయినప్పుడు కూడా గానుగ నూనె తాగిపిస్తారు చాలామంది తెలుసు లేడీస్కి, దానివల్ల బ్యాక్ పెయిన్ అది రాకుండా ఉంటుందని చెప్పి. అదే గానుగ ఆయిల్ ఇప్పుడు పత్తం కర్రీస్ అంటారంటే ఈ కర్రీ ఏదైతే ఉందో గానుగ ఆయిల్ మునగ్గా వేసుకొని అందులో ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకొని తింటే చాలా మంచిది బాలింతరాలకి. మా అక్కకి స్పెషల్ thanks చెప్తున్నా, ఎందుకంటే నాకు డెలివరీ టైంలోని మా అక్కనే ఆ రోజు నేను అడ్మిట్ అయినప్పుడు తన దగ్గరుండి మొత్తము నన్ను కేర్ తీసుకోవడము, తర్వాత నేను లేబర్ రూమ్కి షిఫ్ట్ అయినప్పుడు కూడా మా అక్క దగ్గరే ఉండడము, నాకు C section అయిన తర్వాత కూడా మా అక్క దగ్గరే ఉండి చాలా కేర్ తీసుకుంది. అమ్మ ఏంటంటే ఇంటికి రావడము, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ వండుకోవడం, ఇంట్లో చక్క పెట్టుకొని మళ్ళీ రావడం, అవన్నీ తనకి సరిపోయిన పనులు. మా అక్క అయితే పాపం ఆ 3 డేస్ నా దగ్గర ఉండి దానికి నిద్ర లేదు పాపము, ఏది కావాలన్నా దగ్గరుండి చూసి నాకు అంటే అమ్మ తర్వాత అమ్మలా అన్నమాట, చాలా కేర్ తీసుకుంది. Thank you so much.
Thanks చెప్పకూడదు.
ఇది నా బంగారు తల్లి. మా ఇద్దరు రిలేషన్ బాగుంటుంది, సిబ్లింగ్. ఈ రిలేషనే ఈ పిల్లలకి కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను, నాకుండే ఇద్దరు పిల్లలకి. సో చాలా కేర్ తీసుకుంది. అంటే అందరూ తీసుకోవచ్చు కాదనట్లేదు, బట్ జరిగినప్పుడు చెప్పాలి కాబట్టి మా అక్క అయితే చాలా కేర్ తీసుకుంది ఆ 3 డేస్. ఇంకొచ్చిన తర్వాత పాపం దగ్గరుండి తనే కర్రీస్ చేయడము. Thank you, కూర బాగుంది.
Thank you.
So care అయితే తీసుకోండి, ఏం కాదులే లైట్ లేక అని అనుకోకండి. మనం ఇప్పుడు తీసుకున్న ఫుడ్ బట్టి మనకి తర్వాత డేస్ ఏవైతే ఉంటాయో ఎలాంటి బ్యాక్ పెయిన్ రాకుండా మన పనులు మనం చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఫ్యూచర్లో హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటుంది ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ దాన్ని బట్టి. నేనైతే పత్యం చేస్తాను.
మనం తినే తిండిని బట్టే పిల్లలు పాలు కూడా ఇస్తావు కదా!
పాలు కూడా పడతాయి అన్నమాట. ఏది పడితే అది తినేకండి. తినేస్తే ఏమవుతుందంటే మనం ఫీడ్ ఇస్తాం కాబట్టి వాళ్ళకి డోరే నాన్న వేడి చేసేస్తుంది. డోరే అంత మనము హెల్తీగా ఉంటే మన పిల్లలు కూడా అంత హెల్తీగా ఉంటారు. స్కేటింగ్ స్టార్ట్ చేసావా?
ఎస్.
బాగుందా? తిన్నావా బువ్వా? ఏంటి
2 సార్లు తిన్నా.
అలా అనకూడదు.
అలా అనకూడదురా,
చాలు.
ఆయిల్ తినాలి మరి, మంచి పెద్దమ్మ అలా పెడుతుంది వంట.
<laughs>
సో తినేస్తాను, ఆకలి వేస్తుంది నాకైతే. మళ్ళీ ఆ బుడ్డది లేచేస్తుంది, లేచేసరికి తినేయాలి.
దా.
ఓయ్ అలాంటి పడవు మేడంకి.
ఆ అమ్మాయికి ఎందుకు పెట్టావు?
స్కేటింగ్ చేస్తుంది, పడిపోతావు. అయ్య బాబోయ్.
భయం లేదు ఈ పిల్లకి అసలు. Slow slow. అమ్మ మీకేం కూర?
పప్పు టమాటా.
పప్పు టమాటానా? Slow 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 slow.
ఒకసారి పడి చూస్తా, వెనకాల పడి చూస్తా. మన స్కేటింగ్ వచ్చేసింది మా.
గ్రౌండ్లో చెయ్యాలి, ఇంట్లో కాదు.
నన్ను గ్రౌండ్ పంపించదు, నేనేంద్రా
తీసుకెళ్తానులే టైం వచ్చినప్పుడు.
టైం అంటే టైం అంటే
ఇప్పుడు తీసుకెళ్ళమంటావా?
తీసుకోబో తీసుకోబో వస్తా, తీసుకోబో వస్తా.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాను. అంటే చెకప్ ఏం కాదు, ఆల్రెడీ C-సెక్షన్ అయింది కాబట్టి ప్లాస్టర్ వేస్తారు కదా, ప్లాస్టర్ రిమూవ్ చేస్తారు. అండ్ స్టిచ్చెస్ అవి ఎలా ఉన్నాయో ఏంటో చూస్తారు. Normal checkup. Evening అయితే చాలు మా అమ్మ ఇట్లా బ్రెడ్ గానుగ ఆయిల్ ఉంటుంది కదా, అందులో ఇట్లా వేయించిస్తుంది. దాంతోపాటు కప్పు నిండా కాఫీ. ఎందుకు అంటే ఇలా తాగితే పాలు పడతాయంట, ఫీడింగ్ ఇవ్వడానికి బాగుంటుందని చెప్పి కప్పు నిండా కాఫీ, ప్లేట్ నిండా రొట్టెలు. ఇది మా అమ్మ ఈవినింగ్ టైంలో నాకు పెట్టేది ఫీడింగ్ కోసము.
గాను నూనెతో కాలుస్తుంది అనుకుంటా.
గానుగ నూనె చెప్పా, మీకు హెల్ప్ అవుతుందని చూపిస్తున్నాను, అదర్వైజ్ ఏం కాదు. ఎందుకంటే నెక్స్ట్ ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో డెలివరీ అయిన తర్వాత తీసుకోవాల్సిన ఫుడ్ గురించి అడిగారు. సో అందుకే నేను తీసుకున్నాడు పనిలో పని మీకు కూడా చూపిస్తున్నాను. మొన్నటి వరకు ప్రెగ్నెంట్ వ్లాగ్స్ చేశాను, ఇప్పుడు ఆఫ్టర్ డెలివరీ ఏదైతే తింటానో ఫుడ్ అది చూపిస్తున్నా.
అలా చూపించకూడదు కదా.
పోనీలే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా, తప్పేముంది.
అన్నీ ఎందుకు అలా చూపిస్తావు ప్రతిదీని తిని అన్నీని?
పోనీలే వాళ్ళకి తెలియదు, కొంతమంది తెలియని వాళ్ళకు ఉంటే తెలుసుకుంటారు, తప్పేముంది. మన వల్ల ఒకరికి హెల్ప్ అవుతుందంటే చేయడంలో తప్పులేదు.
కాఫీ పాలు కాదు, బ్రెడ్ పాలు పడతాయి. కాఫీ కుట్లు పోయేస్తారు కదా, అవి ఏం మాడతాయి అన్నమాట.
కుట్లు మానడానికి కాఫీ అంట, బ్రెడ్ వచ్చి మిల్క్ పడడానికి, బేబీకి ఫీడ్ ఇస్తాం కాబట్టి, అంతేనా?
అందుకే వేడి వేడి కదా కాఫీ, అందుకే
అంతే. అమ్మ గుర్తొచ్చింది మళ్ళీ వచ్చి చెప్పు.
యాక్చువల్లీ నాకు కాఫీ అంటే నచ్చదు. నాకు నచ్చింది ఏదన్నా ఉందంటే కాఫీ. కానీ ఆఫ్టర్ C-సెక్షన్ పూర్విక పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అలవాటు చేసుకుంటే కాఫీ. టీ తప్పితే నేను ఇంకేం తాగను, కానీ ఇంకా తాగాలి అని చెప్పి అప్పుడు అలవాటు చేసుకున్నా.
నీకు కప్పుతోనే ఇచ్చారు, నాకైతే అత్త
చెంబా
చెంబుతో ఇచ్చినట్టు ఇచ్చేది.
సొమ్ముతో ఇస్తారు. ఇంక నీకు తక్కువ.
నీకు తక్కువే నల్ల బెల్లంతో.
నల్ల బెల్లం కాదు, తాటి బెల్లం అని ఇక్కడ అంటారే, నల్ల బెల్లం నాకు అదే మంచిది. మామూలు బెల్లం కదా నల్ల బెల్లం.
తాటి బెల్లమా?
పాల ప్యాకెట్స్కి ఇచ్చిన చిల్లర నువ్వా?
అందరూ అడుగుతున్న ఆశాభంగం ఏంటంటే మీ బావ ఎవరో ఎవరని అడుగుతున్నారు. మా బావ ఈయనే.
హాయ్ చెప్పావా?
హాయ్ చెప్పావా? ఎప్పుడు మన ఇంటికి వచ్చినా నువ్వు వీడియోస్లో కనిపించవు కదా, సో ఫైనల్లీ ఈరోజు చూపించేసాను. హాయ్ చెప్పు బావ గట్టిగా.
హాయ్.
చూసా ఒక్క హాయ్కి ఎంతమంది నవ్వారు. అది మా బావ స్పెషాలిటీ.
సర్లే నువ్వు నవ్వుకో.
బావ వచ్చిన కానీ చేయక నవ్విస్తాను ఉన్నాడు. నా కుట్ల దగ్గర నొప్పులు వచ్చేస్తున్నాయి. బాగున్నా బావ, గ్లామర్గా, గ్లామరస్ బాయ్.
నేను చెప్పు.
ఆహా, మీ అమ్మాయి పెట్టిన పేరేంటి?
నిజంగా ప్రామిస్గా
Stylish boy అట.
Stylish boy
బాగుంటుందా బాగుంటుందా?
నానే.
అబ్బా.
మిమ్మల్ని నేను చాలా మిస్ అవుతున్నా.
అయ్యో! మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యారండి.
వస్తా. అమ్మో, ఇది పెడితే మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెంట్
పె పెయిన్ వస్తుందా పాపం?
నవ్వుతే వస్తుందండి పెయిన్.
అయ్యో! మంచిగా హీల్ అయిపోయిందిగా.
హీల్ అయిందా అండి?
మొత్తం కంప్లీట్‌గా హీల్ అయిపోయింది.
లోపల ఎప్పుడు అవుతుందండి? ఎన్ని మంత్స్?
స్కిన్ అయితే కంప్లీట్ హీల్ అయిపోయింది. లోపల అన్ని టిష్యూస్ అన్నీ కంప్లీట్‌గా, ఇంకా యూట్రస్ కూడా హీల్ అవ్వడానికి 18 మంత్స్ పడుతది.
18 మంత్స్.
18 మంత్స్ పడుతది. అందుకే నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఆ గ్యాప్ ఇవ్వాలి.
వామ్మో.
వెంటనే ప్రెగ్నెంట్ అవ్వద్దు. అందుకు. But all okay. ఇంకెట్లుంది మీకంతా?
సర్జరీ అసలు చేసినట్టు కూడా లేదండి ప్రామిస్గా నాకు. అంటే భయపడ్డాను, సెకండ్ టైం కాబట్టి భయపడ్డాను, కానీ అసలు పాప ఏడ్చే వరకు నాకు తెలియలేదు.
అవునా? హ్మ్. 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 తెలీలేదా?
వెళ్ళిపోయాను నిద్దట్లోకి.
అది పవర్ ఆఫ్ అనస్థీషియా అంతే.
మేబీ అయ్యి ఉండవచ్చు.
హ్మ్.
అంటే కొంతమంది అంటే కాన్షియస్లోనే ఉంటారు కదా.
హ్మ్. మీరు కూడా కాన్షియస్‌లోనే ఉండే.
ఉన్నానా అండి?
ఆ! లేరా?
పడుకుండిపోయాను, నాకు తెలియలేదు, కొంచెం భయం వేసి.
ఆహా! మీరు పాపం టైర్డ్ అయ్యుంటారు. టైర్డ్ అయి నిద్రపోయుంటారు. కానీ ఇప్పుడు అనస్థీషియా బావుందిలెండి.
పాప ఏడ్చిన తర్వాత మెలకువ వచ్చింది.
ఏం తెలీదసలు, ఎవ్వరికీ తెలీదు పెయిన్.
అంటే అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉన్నట్టుంది.
హ్మ్. ఆ! అంటే ఇది రికవరీ కూడా ఇప్పుడు చాలా ఫాస్ట్ ఉన్నారు అందరూ.
ఫాస్ట్ ఉన్నాము.
4, 5 డేస్‌కే.
అప్పుడు పూరి టైంలో నాకు 4:15కి ఇస్తే 8:39కి కాన్షియస్లోకి వచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పటి వరకు ఇంక పని చేస్తాను, మేబీ అయ్యి ఉండొచ్చు.
అంటే మీకప్పుడు ఇంకా సెడేషన్ కూడా ఇచ్చింటారు నేను అనుకోవడం. హ్మ్. కానీ ఇప్పుడు మంచిగా ఆన్ టేబులే ఫీడ్ చేశారు అట్లా. హాయ్. బావుంది చాలా.
అదే సార్. మేలా సార్? ఫీమేలా సార్? అంటే ఇప్పుడు మన దగ్గర స్మాల్, అడల్ట్ 2 సైజెస్ ఉంటాయి కదా సార్.